నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి మరొక ఇంపార్టెంట్ విషయాన్ని నేను చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అయితే మీరు అసలు మర్చిపోవద్దు. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక, సో మీకు ఎలాంటి ఈపీఎఫ్ క్వరీ ఉన్నా కానివ్వండి, లేకపోతే మీకు ఎట్లాంటి ఈపీఎఫ్ సర్వీసులు కావాలన్నా నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. నా సంబంధించిన వాట్సాప్ నెంబర్ ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో మీరు ఈ విషయాన్ని గమనించాలి, అన్ని పెయిడ్ సర్వీసులే, ఓకేనా? అయితే ఈరోజు మనకి ఈపీఎఫ్ఓ నుంచి వచ్చిన అప్డేట్ ఏంటి అంటే మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, ఓకేనా? సో నిధి ఆప్కే నికట్ 2.0ని మరలా ఈపీఎఫ్ఓ 27 జూన్ 2024 ఈ యొక్క క్యాంప్స్ అనేవి నిర్వహిస్తున్నారు, ఓకేనా? ఈ నెల 27వ తారీఖున ఈ యొక్క నిధి ఆప్కే నికట్ 2.0 క్యాంప్స్ అనేవి నిర్వహిస్తున్నారు. సో ప్రతి ఒక్కరి విషయాన్ని గమనించాలి. మీకు ఎట్లాంటి ఈపీఎఫ్ సంబంధించిన క్వరీ ఉన్నా లేకపోతే ఎట్లాంటి ఇష్యూ ఉన్నా కానివ్వండి, సో మీరు వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు, ఈపీఎఫ్ఓ ఆఫీస్ వారిని కాంటాక్ట్ అవ్వచ్చు. సో కాంటాక్ట్ అయ్యి మీకున్న సమస్యల్ని వాళ్ళకి చెప్తే కనుక అసలు దాన్ని ఎట్లా ప్రాసెస్ చేయాలి, ఎలా వెళ్ళాలి అనే విషయాన్ని మీకు క్లియర్గా చెప్తారు, ఓకే? సో మీరు మీ సంబంధించిన రీజనల్ ఆఫీసు అంటే మీ డిస్టిక్లో వీళ్ళు ఎక్కడెక్కడ వెన్యూస్ కనెక్ట్ చేస్తున్నారు అనేవి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారండి, ఓకే? సో ప్రతి నెల ప్రతి వీడియో మీకు ఈ టైంలో ఒక వీడియో వస్తుంది, ఓకేనా? సో మీ అందరికీ తెలిసిందే, ఈ యొక్క నిధి ఆప్కే నికట్ 2.0 గురించి నేను ప్రత్యేకించి ఒక వీడియో చేస్తూ ఉంటాను. ఈ టైంలో ఎప్పుడైతే వీళ్ళు వెన్యూ డీటెయిల్స్ అనేవి మనకి పంపిస్తారో అప్పుడు వెంటనే మీకు వీడియో రూపంలో ఎట్లా చెప్తూ ఉంటాను. సో మీకు ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా, ఓకేనా, ఈపీఎఫ్ సంబంధించిన అట్లాంటి సమస్య ఉన్నా కానివ్వండి, సో మీరు ఈ క్యాంప్స్కి వెళ్ళి మీకున్న సమస్యని పరిష్కారం చేసుకోవచ్చు అనమాట. సో మీరు ఇక్కడ చూడవచ్చు, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా, ఓకేనా, ఏ ఏ చోట్ల ఎక్కడెక్కడ మనకి ఈ యొక్క క్యాంప్స్ అనేవి నిర్వహిస్తున్నారు అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. సో మీరైతే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఈ వెన్యూకి మీరు వెళ్తే కనుక సో మీకున్న సమస్యలు అనేవి పరిష్కరించుకోవచ్చు. అట్లాగే ఎవరి లొకేషన్స్కి వాళ్ళే వెళ్ళండి. సో ఇతరులు వేరే లొకేషన్స్కి వెళ్తే మీకు ఇబ్బంది అయ్యే అవకాశం కూడా ఉంది, ఓకేనా? సో ఎవరి లొకేషన్స్కి వాళ్ళే వెళ్ళండి, అది ఉత్తమం, ఓకే? చూసారా? లేకుంటే నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. మీకు అట్లాంటి క్వరీ ఉన్నా కానివ్వండి, పెయిడ్ సర్వీస్ ఉంటుంది, నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. అట్లాగే మీకు అట్లాంటి ఈపీఎఫ్ సంబంధించిన సర్వీస్ కావాలన్నా, pf withdrawal కానివ్వండి, లేదా ట్రాన్స్ఫర్స్ కానివ్వండి, ఎగ్జిట్ డేట్స్ ఇట్లా ఇవ్వడం కానివ్వండి, ఇట్లాంటి విషయాల మీద నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. సో అట్లాంటి సర్వీసులు నేనే చేస్తాను, ఓకే? సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మన తెలుసుకోవడం వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అంటే ఆఫ్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ యాడ్ చేయండి. Thank you for watching and జై హింద్.